Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నిన్న ఈవినింగ్ అంటే నిన్న మధ్యాహ్నం నుంచి అనమాట, 3:30 నుంచి అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. మీకు ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నేను చేసుకునే విధానం కావచ్చు, నేను మాట్లాడే పద్ధతి కావచ్చు, ఇలాంటివన్నీ అనమాట. నేను టోటల్గా నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇదిగోండి, ఇది 2:30కి అనమాట. ఇంకా ఈరోజు వ్లాగ్లో అయితే మొన్న చాలా రోజులు అయిపోయిందిలేండి, కామెంట్ చేశారనమాట ఒకరు, పూజ మీరు ఎందుకు చేసుకోలేదు, ఇన్ని రోజులు ఎందుకు చేసుకోలేకపోయారు అనేసి నన్ను కామెంట్ అయితే వచ్చిందనమాట. నన్ను అడిగారు. దానికి కూడా నేనైతే సమాధానం చెప్తానండి. అంటే 3 నెలలు అయిందనమాట నేను పూజ చేసుకొని కూడా. ఈసారి కూడా 3 నెలలు అయిపోయింది నేను పూజ చేసుకొని. ఈరోజైతే పూజ సామాన్లు క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి, మీకు తెలిసిపోతుందనమాట. ఇంకా అంటే చాలామందికి చాలా కారణాలు ఉంటాయండి. అందరూ ప్రతిరోజు దీపం పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోలేరు అనమాట. అది కొంతమందికి అది దేవుడిచ్చిన వరం అనేసి నేనైతే అనుకుంటాను. అలా అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది నా ప్రాబ్లం కూడా మీతో అయితే షేర్ చేసుకుంటానులేండి. ఇంకా ఇదిగోండి, 3:30కి అయితే నేను ప్యాక్ అప్లై చేసుకున్నానండి. ఇక్కడైతే మాత్రం ఇది నిన్న అంటే మొన్న నేను నానబెట్టేశాను. నిన్నటి వ్లాగ్ మీతో షేర్ చేశాను కదా, మెంతులు నానబెట్టుకున్నాను నైట్ అనేసి. ఇంకా ఆ మెంతులు అనమాట కొంచెం పెరిగేసేసి మంచిగా పేస్ట్ చేసేసాను. అంటే ఆ రోజు నేను అప్లై చేసుకోలేదు, మరుసటి రోజు నేను వాటిని తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా నేను ఆ రోజు అయితే తలస్నానం చేసుకోలేదు, ఎందుకంటే వర్షం పడుతుందండి, బాగా చల్లగా ఉందన్నమాట. అందుకనేసి భయం వేసింది నాకు, ఒకవేళ అప్లై చేసుకుంటే నెమ్ము వచ్చేసి జలుబు చేస్తుందేమో అనేసి నేను ఇంకా ఆ రోజు అయితే అప్లై చేసుకోలేదు. మరుసటి రోజు ఫ్రిడ్జ్లో నుంచి తీసి దానికి కొంచెం పెరుగు అయితే యాడ్ చేశాను అనమాట. ఒక కప్పు వరకు, ఒక హాఫ్ కప్ అనుకోండి, కప్పు లేదులేండి, ఒక హాఫ్ కప్పు మెంతులు ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే పెరుగు వచ్చేసి ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకొని దాంట్లో నేను ఒక 4 మందారాకులు మన ఇంటి దగ్గర నేను ఈ మధ్య తెచ్చుకున్నాను కదా, చెట్టు పెద్ద ఆకులు వచ్చి అవి ఒక 4 అయితే వేసేసి మిక్సీ అయితే పట్టేశాను. చాలా గట్టిగా వచ్చిందనమాట. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, చల్లగా ఉందనేసి బయట పెట్టేశానండి. ఇంకా అది మధ్యాహ్నం 3:30కి అయితే అప్లై చేసుకోవాలి అనేసి ఇంకా అలా బాగా గట్టిపడిపోయిందనమాట. అది చల్లగా అయిన తర్వాత కూడా గట్టిగా ఉంది, చూపించాను కదా. ఆ తర్వాత కొంచెం దానికి ఇంకా మన ఇంట్లో అలోవెరా మొక్క ఉంది, దాంట్లో గుజ్జు తీసి అందులో వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టి తలకైతే అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకొని ఇంకా అలా ఇల్లంతా క్లీన్ చేసుకున్నానో లేదో ఈలోపు మా ఆయన అయితే వచ్చేసారనమాట. మా ఆయన కాదు, మా ఆయన కన్నా ముందు ట్యూషన్కి వచ్చే పాప వచ్చేసింది అనమాట. 4:20కి అలా వచ్చింది. నేను పెట్టుకునింది 3:30కి అనమాట. ఇంకా 45 మినిట్స్ పెట్టుకుంటే చాలు అనేసి ఇంకా వెళ్ళాలి నేను స్నానానికి. కానీ ఇంకా ఆ పాప వచ్చేసరికి వెళ్ళలేకపోయాను అనమాట. ఎందుకంటే తనని ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళలేను కదా, మా ఆయన వచ్చిన తర్వాత వెళ్దాము అనేసి ఇంకా 4:30 వరకు అయితే అలాగే ఉంచేసుకున్నానండి. 4:30కి తలస్నానం చేసుకుందామనేసి వెళ్ళాను మా ఆయన వచ్చిన తర్వాత. ఇంకా వచ్చిన తర్వాత వెళ్ళి ఇంకా మా ఆయనకైతే టీ పెట్టిద్దాము అనుకున్నాను, కానీ పాలైతే లేవన్నమాట ఇంట్లో. దానివల్ల కొంచెం జీరా వాటరు మంచిగా కాంచి కొంచెం నిమ్మరసము హనీ వేసుకొని అయితే తాగేసాము. యాక్చువల్గా అయితే నేను సాయంత్రము మా ఆయన 4 గంటలకు 4:30కు వచ్చినప్పుడు జీరా వాటరే ఇద్దాం అనుకుని నేను అనుకున్నాను అనమాట మనసులో. కానీ అది నిన్ననే కుదిరిందనమాట. అది పాలు లేవు కాబట్టి అదే పెట్టేశాను. ఒకవేళ పాలు ఉంటే టీ పెట్టిచ్చేస్తుంటాను అలా అనమాట. ఇంకా ఆ తర్వాత వాళ్ళు ట్యూషన్ అయిపోయింది. ఇంకా పిల్లలంతా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆ తర్వాత మా ఆయన కూడా ఇన్స్టిట్యూట్కి వెళ్ళారు, మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళారు. ఇంకా నేను ఇంకా ఇంట్లో కొద్దిసేపు అలా తిరిగేసి కొంచెం సెల్ అయితే చూసుకున్నాను. ఆ తర్వాత 6:30కి బియ్యం అయితే నానబెట్టేసానండి. తలస్నానం చేసుకున్నాను కదా, మంచిగా ఆరబెట్టేసుకున్నాను. కానీ అది కొంచెం ప్యాక్ వేసుకున్నాను కదా, ఏందో జిడ్డు జిడ్డుగా నాకు తలంతా ఒక రకంగా అయిపోయిందనమాట అసలు. దానివల్ల ఇంకా నేను బియ్యం నానబెట్టడం కూడా లేట్ అయిపోయింది. లేదు అంటే మా ఆయన వచ్చినప్పుడే తలస్నానం చేసుకొని నానబెట్టేసి ఉంటాను. తలంతా ఒక రకంగా అయిపోయింది. ఏందబ్బా ఇది ఇలా ఉందంటే ఎప్పుడు పెట్టుకోలేదనమాట నేను మందార ఆకులేసి. కానీ తలస్నానం చేసుకున్నానండి, మరుసటి రోజుకైతే ఎంత షైనీగా ఉందో అసలు జుట్టు అయితే మాత్రం చాలా బాగుంది. అంటే ఈరోజు నేను తల దూకున్నాను కదా, ఎంత సిల్కీగా ఎంత సాఫ్ట్గా ఎంత మెరుస్తుందంటే అంత బాగుందనమాట. మీరు నా హెయిర్ చూసారు కదా, ఆరిన తర్వాత నేను కొప్పు కట్టేశాను తల దూకొని. చాలా బాగుంది హెయిర్ అయితే మాత్రం. మందారాకులు వేశాను, అది ఇంకా కొంచెం మిగిలిందనమాట. ఇంకా అది తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఒక 2 డేస్ 3 డేస్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. 1 వీక్ వరకు ఉంటుందండి, ఏం కాదనమాట. ఫ్రిడ్జ్లో నేను అలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళు ఎవరంతటా వాళ్ళు వెళ్ళిపోయారు. నేను కూడా మంచిగా దూకొని కొప్పు అయితే కట్టేసి బియ్యం అయితే నానబెట్టేశాను. ఒక 2 కేజీలు నానబెట్టుకున్నానులేండి బియ్యము.
దోశకి చాలా రోజులు అయిపోయిందనమాట. 2 weeks, 2 months, 2 months కదలేండి, 1 మంత్ అయిపోయింది అంతే. కానీ 1 మంత్ అయిపోయినా కూడా మాకు 3 మంత్స్ లాగా ఉందన్నమాట దోశలు తినక. ఎందుకంటే నేను ఇంకా అది దోశ పిండి నానేసాను అనుకోండి, ఉదయం అదే, మధ్యాహ్నం అదే, అలాగే నైట్ అదే, ఈవినింగ్ స్నాక్స్ రూపంలో కూడా అదే అడుగుతారనమాట మా పిల్లలు. అలా వేసి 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 నాకైతే విసుగు వచ్చేస్తూ ఉంది. అందుకే అనమాట అంత డిలే చేస్తూ ఉంటాను. మా ఆయన అయితే అస్తమానం తిడుతూ ఉంటారనమాట, బియ్యం నానబెట్టుకో నీకు కలిసి వస్తుంది కలిసి వస్తుంది అనేసి. నేను నానబెడతాను నానబెడతాను అంటాను, కానీ చాలా టైం టేకింగ్ అండి అసలు బియ్యం నానబెట్టడం అంటే. ఎందుకంటే నేను ఒక 4.5 కేజీ దాకా నానబెడతాను. అంటే 2 కేజీల వరకు నేను పచ్చి బియ్యము, రేషన్ బియ్యము మంచిగా చెరిగి అందులో ఉండే రాళ్ళు ఇంకా డస్ట్ ఉంటుంది కదా, చెరగాలంటే కొంచెం టైం టేకింగ్ కాబట్టి కొంచెం రిస్క్ అనిపిస్తుంది నాకు. ఇంట్లో పని అంతా చేసి మళ్ళీ ఇదొక పనే అనిపిస్తుంది. అందుకనేసి ఇంకా నేను చాలా డిలే చేశాను. అది ఈరోజైతే ఒక 2 కేజీలు అయితే ఈజీగా నానబెట్టేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో అయితే 2 కేజీలే నానబెట్టాను అనమాట. ఒక 3 గ్లాసులు పచ్చి బియ్యం యాడ్ చేశాను. అలాగే ఒక 1.5 గ్లాసు ఉప్పుడు బియ్యం యాడ్ చేసుకున్నాను. కప్పులో హాఫ్ కప్పు శనగపప్పు యాడ్ చేశాను. 1 టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని మంచిగా క్లీన్ చేసేసి ఫిల్టర్ వాటర్ ఉంది కదా అదైతే వేసి పెట్టేశానండి. పెట్టేశాను. ఇంకా ఈరోజైతే నేను నిన్న చూపించిన దాంట్లో సోఫా క్లీన్ చేసుకున్నాను కదా, ఈరోజు పూజ సామాన్లు అండి. అంటే ఇది నేను దీపం పెట్టాను, 1 వీకే పెట్టాను అనమాట. ఆ తర్వాత ఇంకా నాకు డేట్ వచ్చేసింది. తర్వాత నేనైతే పెట్టలేదు దీపం అయితే, ఇంకా వదిలేసాను అనమాట. అందులో ఉండే నూనె కూడా అలాగే ఉన్నిందనమాట. సగమే అయిపోయింది, సగం ఆయిల్ ఉండంగానే దీపం కొండెక్కేసింది అనమాట. అది మొత్తము బ్లూ కలర్లో అయిపోయిందనమాట ఆ ఆయిల్ అయితే మాత్రం. అలా ఇంకా నాకు పీరియడ్స్ వచ్చేసాయి. ఆ తర్వాత ఇంకా నేనైతే దీపం పెట్టలేదనమాట. ఇంకా వెంటనే మళ్ళీ మా పాప మళ్ళీ 10 డేస్ అలా ఉంటుందన్నమాట పిల్లలకైతే. ఎందుకంటే వాళ్ళకు రక్తం బాగుంటుంది కదా, పైగా 2 నెలలకి అలా వస్తూ ఉంటుందన్నమాట మా పాపకైతే. ఒక్కొక్కసారి అయితే నెల నెల వస్తుంది. నాకు కూడా అలాగే ఉన్నిందిలేండి, పెద్ద ప్రాబ్లం అయితే అనుకోవడం లేదు నేను ఇది. అలాగా మా పాపకి 10 డేస్. ఇంకా నాకైతే ఇంకా తర్వాత సరేలే కడుక్కుందాము అని అనుకునే లోపు మళ్ళీ 2 వీక్స్ అయిపోతుంది. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ నాకు ఇలా 3 నెలలు అయితే డిలే అయిపోతూ ఉందన్నమాట. ఇది ఒక కారణము నేను దీపం పెట్టకుండా ఉండడానికి అయితే. ఇంకా ఆ తర్వాత వచ్చేసి సెకండ్ కారణం వచ్చేసి మాకు పూజ రూము చాలా చిన్నది, పైగా డోరు వెనకాల ఉంటుందన్నమాట పూజ రూము. అంతగా అనిపించదు. డోర్ తీసుకొని లోపలికి వెళ్ళి దీపం పెట్టుకుందాము అని అనిపించదు అనమాట. అదొక రీజన్ అనమాట. పైగా నేను ఇంకా ఈ ఇంట్లోకి వచ్చాను కదా, ఈ ఇల్లు కూడా నాకు నచ్చలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇల్లు నచ్చలేదనమాట. మనకు ఇల్లు నచ్చిందనుకోండి ఎంత పనైనా చేసుకుంటాము, ఎంత ఓపికైనా తెచ్చుకుంటాం కదా, అలాగే ఎంత అందంగా కూడా పెట్టుకుంటాం అనమాట ఆ హౌస్ని అయితే. పదే పదే క్లీన్ చేసుకుంటూ పదే పదే చూసుకుంటూ ఉంటాము. ఏదైనా అంతే అండి, మనకి ఏదన్నా ఒకటి నచ్చింది అంటే దాన్ని పదే పదే చూసుకోవడము, క్లీన్ చేసుకోవడము ఇలా చేసుకుంటూ ఉంటాము. అదొక కారణం అనమాట. పైగా నాకైతే ఓసిడి ఉందో మరి ఏముందో నాకైతే తెలియదు, కానీ నాకు నీట్గా ఉంటేనే నేను పదే పదే క్లీన్ చేసుకుంటాను. అదే డర్టీగా ఉన్నింది అనుకోండి అస్సలు ఆ వైపు వెళ్ళను అనమాట. అది నా ప్రాబ్లం. ఒకవేళ వెళ్ళాను అనుకోండి దాన్ని క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఆ ప్లేస్కి అయితే వెళ్తాను. అలా ఉంటుంది నా మెంటాలిటీ. మరి దీన్ని ఏమంటారో ఏంటో మీరే చెప్పాలి, నాకైతే తెలీదు. మా ఇంట్లో అయితే నాకు ఓసిడి ఉంది అంటారనమాట. మరి అది ఓసిడి నేనైతే కాదు అంటాను. ఎందుకంటే నేను హాస్టల్లో పెరిగాను కదా, అస్తమానం అక్కడ చాలా డర్టీగా ఉంటుందండి హాస్టల్స్లో. మనం క్లీన్ చేసుకుంటేనే, ఎందుకంటే ఒకరు ఇద్దరం కాదు కదా, ఒకరు క్లీన్ చేసుకుంటారు, ఒకరు క్లీన్ చేయరు. కానీ అస్తమానం మేము క్లీన్ చేసుకుంటానే ఉంటాము. అయినా కూడా ఎక్కువ మంది ఉండే చోట అలాగే ఉంటుందన్నమాట. పైగా ఆ వాతావరణంలో పెరిగాను కాబట్టి అలా ఉందో ఏంటో నాకైతే తెలియదు, కానీ అస్తమానం క్లీన్ చేసుకుంటానే ఉంటాను ఇంట్లో. నాకు నచ్చని ప్లేస్ అంతాను నేను అక్కడ నిలబడుకుంటున్నాను అంటే ఆడ నీట్గా ఉండాలి, అది నా మెంటాలిటీ అనమాట. కాబట్టి నిదానంగా పనులైతే చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఇంకా దీపం పెట్టుకోవడంలో కొంచెము నాకు అంత అలవాటు అనేది తప్పిపోయిందనమాట. ఇంకో కారణం వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళు ఇంట్లో దీపం పెట్టరనమాట. నేను పుట్టినంత వరకు మాత్రం గురప్ప స్వామి వరంతో పుట్టాను అనేసి నాన్నైతే చెప్పారు నాకు. గురప్పుడు వరంతో పుట్టాననేసి నాకు గుర్రమ్మ అని పేరు పెట్టేశారు. అంతకుముందు మరి హిందూస్ లాగా ఉన్నారో లేకపోతే క్రిస్టియన్సో నాకైతే తెలియదు, కానీ నాకు జ్ఞాపకం వచ్చినప్పటి నుంచి అయితే చర్చికి వెళ్ళడము అమ్మ వాళ్ళు ఇలా చేస్తూ ఉన్నారు. కాబట్టి నాకు ఇవి అంతగా అలవాటు లేవు. ఈ మధ్య అలవాటు అయ్యాయి కాబట్టి కొంచెం దీనికి అలవాటు పడడానికి నాకు కొంచెం టైం అయితే పడుతుంది. ఆల్మోస్ట్ నేను అలవాటు చేసుకున్నాను, కానీ ఇంకా ఈ ఇల్లు ఇష్టం లేదు కాబట్టి అలా నా మైండ్ సెట్ అయితే అలా అయిపోయింది అనేసి నేనైతే అనుకుంటాను. ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుంది కదా, అలా అన్నమాట. ఇంకా ఇక్కడ నేను సామాన్లు క్లీన్ చేసుకునే దగ్గరకు వస్తే మాత్రం ఇవండి కారణాలు అయితే మాత్రం. ఇంతకుముందు మేము వేరే ఇంట్లో ఉన్నప్పుడు ఎదురుగా ఉండేది, పైగా పూజ రూమ్ కూడా చాలా బాగుండేది అనమాట. నేను అలంకరిస్తే అంత కలగా ఉండేది పూజ రూమ్ అయితే. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చిన్నది. ఇక్కడ చూసారు కదా పూజ రూము అసలు ఒక 2 ఫోటోలే పడతాయి అంతే, మూడో ఫోటో కూడా పట్టదనమాట. చాలా చిన్నది. నేను పెట్టే సామాన్లు కూడా అంత సరిపోవు ఇక్కడ. ఎలా పెట్టాలో ఏంటో కూడా అర్థం కాని పరిస్థితి అనమాట నాకు. ఈసారైనా తక్కువగా పెట్టుకొని మంచిగా ప్రతిరోజు దీపం పెట్టుకుందామని నేను ఇంకా ఈరోజైతే ఖచ్చితంగా సామాన్లు పూజ రూము అంతా క్లీన్ చేసుకొని ప్రతిరోజు నిత్య దీపం అనేది పెట్టుకోవాలి అనేసి ఖచ్చితంగా అనుకున్నానండి. ఎందుకు అంటే మాకు సపరేట్గా ఉంటుంది రూము. ఒకవేళ మేము డేట్ అయినా కూడా, ఒకవేళ నేను డేట్ అయినా కూడా మా ఆయన పెట్టచ్చు అనమాట. ఎందుకంటే ఆ రూమ్ వరకు వెళ్ళం కాబట్టి మా ఆయన దీపం పెట్టుకోవచ్చు, ఆ ఉద్దేశము. ఇంకొకటి వచ్చేసి ఇంకా మా పాప ఉంది కదా, మా పాపని తన రూమ్లోనే ఉండిచ్చేయచ్చు. హాల్లో మనం తిరిగినా కూడా అంత ఇబ్బంది ఏమి ఉండదు. సపరేట్గా ఉన్నప్పుడు ఆ ప్రాబ్లమ్స్ ఉండవనేసి నేను ఈ మధ్య అయితే విన్నానమాట. కాబట్టి మా ఆయన చేత అయితే పెట్టిద్దామనేసి డిసైడ్ అయిపోయాను నేను, ప్రతిరోజు దీపం పెట్టేసుకోవాలి అనేసి. అందుకనేసి ఈరోజు అయితే క్లీన్ చేసేసి ఎంచక్క మొత్తం పూజ సామాన్లు అలాగే పటాలు పూజ రూము అంతా అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి ఇక్కడ. ఇంకా చూసారు కదా నా ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మీకు రీజన్ దొరికిందనే అనుకుంటున్నాను. ఇలా డిలే అయిపోతూ ఉంటుందన్నమాట. మనము ఏదైనా ఒకటి అనుకుంటేనే మనం చేయగలమండి. మనం దాని గురించి ఆలోచించలేదు, లేదు ఒక రకంగా మనకి భయము లేదా ఏదైనా ఆలోచన కానీ అనుమానం కానీ ఉన్నప్పుడు ఇలా డిలే అయిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నాకు పూజ విషయంలో ఫుల్ క్లారిటీ అనమాట. మనం ఎలా దీపం పెట్టుకున్నా కూడా తృప్తిగా మనశ్శాంతిగా పెట్టుకుంటే చాలు. అది నాకు క్లియర్గా అయితే అర్థమైపోయింది. పైగా సపరేట్గా ఉంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు మాకిద్దరికి. ఇంకా ఆ తర్వాత నేను క్లీన్ చేసుకొని, ఇంకొక విషయం ఏంటంటే మనం గుమ్మం ముందు క్లీన్ చేసుకొని అలాగే పూజ రూము క్లీన్ చేసుకొని దీపం పెట్టుకుంటే చాలు అన్నారు. ఎందుకంటే నాకు ఇల్లు పెద్దదిగా ఉందన్నమాట. ఇదంతా క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది, మార్నింగ్ అయితే అవ్వదు. ఇది ఒక క్లారిటీ అయితే వచ్చేసింది నాకైతే, ఫుల్ క్లారిటీ అనమాట దేవుడి విషయంలో, దీపం పెట్టుకోవడం విషయంలో. ఒకవేళ నేను పెట్టుకునేటట్టయితే ఓన్లీ పూజ రూము లేదా బయట అలా ముగ్గేసుకొని దీపం అయితే పెట్టుకోవచ్చు అనేసి ఫుల్ క్లారిటీ అనమాట. ఎందుకంటే ఇంత ఇల్లు మనం క్లీన్ చేసుకోలేం కదా ఒకేసారి. నైట్ క్లీన్ చేసుకోవచ్చు, కానీ నైట్ వీలు లేనప్పుడు ఇంకా మార్నింగ్ క్లీన్ చేసుకోవాలంటే అవ్వదు. అందుకనేసి నేను ఇంకా ఇలా ఇప్పుడైతే ఫుల్ క్లారిటీతో అయితే దీపాలు అయితే మంచిగా క్లీన్ చేసుకున్నానండి. పై పూజ రూమ్లో చూసారు కదా, ఈ మధ్య నేను దీపం పెట్టకపోవడం వల్ల బల్లి చేరిపోయింది. ఇంకా బల్లులు అవన్నీ రాకుండా ఉండడానికి మంచిగా పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను. మొత్తం బూజంతా దులిపేసి లోపల అలాగే కొంచెం కర్పూరం వేసి మొత్తము పూజ రూమ్ అంతా తడి క్లాత్ వేసి మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఆ కర్పూరం స్మెల్కి అసలు బల్లులు అటువైపు రాను కూడా రావన్నమాట. మనకు భయం కూడా అనిపించదు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ పూజ సామాన్లు వచ్చేసి ఈ మూడు అండి మా ఆయనకి ఇచ్చాను. అవి ఇన్స్టిట్యూట్లో పెట్టడానికి. మా ఆయన దాదాపు ఒక 6 నెలల వరకు అలాగే దీపం పెట్టేస్తూనే ఉన్నారనమాట. ప్రతిరోజు క్లీన్ చేయలేదు, దానివల్ల అవి బాగా ఖరాబ్ అయిపోయాయి. ఇంకా అవి క్లీన్ చేయడం కుదరదు అనేసి వాటిని పక్కన పెట్టేసి ఇంకా ప్రతిరోజు నేను ఇంట్లో దీపం పెట్టుకుంటాను కదా, అవి అయితే క్లీన్ చేసేసాను. పనిలో పని ఇంకా వాటితో పాటు ఇవి కూడా క్లీన్ చేసుకున్నానండి. కానీ సింపుల్గానే ఇంట్లో దీపం అయితే పెట్టుకోవాలి అనుకుంటున్నాను. వీలైతే షేర్ చేస్తాను మీతో కూడా, లేదంటే లేదనమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు కూడా మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట. ఏవైనా తప్పులు ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇదన్నమాట ఇవాళటి వ్లాగ్ అయితే. మీకు వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. రేపటి నుంచి అయితే నేను దీపం ఎలా పెట్టుకున్నాను, ఎలా డెకరేషన్ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేస్తాను. ఎందుకంటే నైట్ పడుకుంటున్నాను కదా, అన్నీ ఒకేసారి పూజ రూమ్లో పెట్టేసి అయితే పడుకుంటున్నాను అనమాట. రేపటికి మొత్తం అలంకరించేసి అయితే పెట్టేశాను. ఇదన్నమాట ఇవాళటి వ్లాగు. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుంటాను. Thank you.